1807 సంవత్సరం కనుక్కున్నట్టుగా తెలిసింది. అదే దీని ఏజ్ ఏమో 150 కోట్ల సంవత్సరం తయారు గుహలు అని చెప్తారండి.
షూటింగ్స్ ఏమేమి జరిగాయి? సినిమా షూటింగ్స్ ఏమేమి జరిగాయి?
సినిమా షూటింగ్లో తీసారుగా జగదేక వీడు అతిలోక సుందరి. తర్వాత మొన్నటికి ఇక్కడ లాస్ట్ తీసారండి కిమ్ డమ్ అని విజయ్ దేవరకొండ హీరో అంటారా.
విజయ్ దేవరకొండ అన్న తీశాడు.
అవును, రెండు కొండలు ఇటు కొండ అటు కొండ అతికిపోయి ఇక్కడ మధ్యలో చూడు మధ్య ఇంత అమర్నాథ్ గుడి అది మంచు పడుతుంటాయి. అమర్నాథ్ గుడిలాగా రూపం ఇలా ఇయ్యత అది మంచి కార్యక్రమంగా గుడిలాగా తయారు. మన విశాఖపట్నం సముద్ర మట్టానికి 2182 అడుగులు ఇక్కడ ఉన్నాం మన మీదికి సముద్ర మట్టానికి. పై నుంచి 250 కింద ఉన్నాం మనం ఇప్పుడు వచ్చాం మనం.
కొండ
అలాగే సంవత్సరం మొత్తం పడిన అలా సంవత్సరం మొత్తం పడుతూనే ఉంటుంది.
సంవత్సరం మొత్తం.
సంవత్సరం మొత్తం అలాగే 360 పడుతూనే ఉంటుంది ఇప్పుడు కూడా.
ఈ రాయిని మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎలా చెక్కి ఉన్నారో. హాయ్, హలో, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు Borra Caves సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ గైడ్ సహాయంతో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే ఈ వీడియో ఎంత లెంతీగా ఎందుకుందంటే 150 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. దాన్ని కూడా తీసుకొచ్చి 6 నిమిషాలు 7 నిమిషాల్లో వివరించడం అంటే అది కష్టం. ఇది చూడదగ్గ ప్రదేశం. సో అందుకనే ఈ వీడియోలో గైడ్ సహాయంతో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంతకుముందు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు, చూడలేని వాళ్ళు ఉంటారు, అలాగే వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు. ఈ వీడియో వాళ్ళకి చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. అలాగే వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా మందికి అర్థం కాదు, ఎందుకంటే గైడ్ లేకుండా వెళ్తారు కాబట్టి. నేనైతే మీ అందరికీ చూపించాలని గైడ్ సహాయంతో అయితే నేను వెళ్ళాను. ఈ వీడియో చూడటం ద్వారా Borra Caves యొక్క ప్రతి ఇన్ఫర్మేషన్ మీకైతే తెలుస్తుంది. ఈ వీడియో వచ్చేసరికి గంటన్నర చిల్లర వచ్చింది. అందులో కొన్ని ఇంపార్టెంట్ క్లిప్స్ అన్ని యాడ్ చేసి ఈ వీడియోలో అయితే డిస్ప్లే చేశాను. వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. రానున్న వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అలాగే చాలామంది మన వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను కొన్ని ప్రదేశాలకు ఎక్స్ప్లోర్ చేయడానికి నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అలాగే రాబోయే రోజుల్లో మీకు మంచి మంచి లొకేషన్స్, బ్యూటిఫుల్ లొకేషన్స్ అలాగే ఇన్ఫర్మేటివ్గా మీకు అయితే అందిస్తాను. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసరికి ములియగూడ అండి. మనం వెళ్తున్న ప్లేసు అనంతగిరి కొండలు, అరకులోయ, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది సుమారు విశాఖపట్నం నుంచి ఇక్కడికి 90 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే అరకు వ్యాలీ నుంచి సుమారు 35 నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇప్పుడు ఉంది ములియగూడ దగ్గర. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. చాలామంది Borra Caves వచ్చేవాళ్ళు కటికా వాటర్ ఫాల్స్ అయితే విజిట్ చేస్తారు. మనం కూడా అది ఖచ్చితంగా విజిట్ చేద్దాండి. ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట.
సుమారు 5 కిలోమీటర్ల జర్నీ అయితే కంప్లీట్ చేసుకొని ముందుకు వచ్చాము. ముందుకు వచ్చిన తర్వాత లొకేషన్ చూడండి, ఇలా అయితే ఉంది. ఇంకా ముందుకు వెళ్ళాలి, వెళ్దాం. ఇక్కడ చూడండి, చిన్న టోల్ టైప్లో అయితే పెట్టారు. మోటార్ సైకిల్కి 10 రూపీస్, ఆటో రిక్షాకి 20 రూపాయలు, కారుకి 30 రూపాయలు, బస్కి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. Borra Caves దగ్గర ఎప్పుడూ టూరిస్టులతో చాలా రద్దీ రద్దీగా ఉంటుంది. ఎందుకంటే ఇవి న్యాచురల్గా ఏర్పడ్డాయి, చూడదగ్గ ప్రదేశం. ఆల్మోస్ట్ మనం దగ్గరికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే తినుబండారాలు ఈ విధంగా ఉన్నాయి. మనం సుమారు కిలోమీటరు నుంచి 2 కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. మనకి ఎనర్జీ కావాలి కాబట్టి ఈ దగ్గరలో ఏదో ఒకటి అయితే తిని వెళ్ళండి. మీరు ట్రెక్కింగ్ చేయడానికి కానీ నడవటానికి మీకు కొంచెం ఎనర్జీ అయితే వస్తుంది. ఇక్కడ కొన్ని వస్తువులు అయితే సేల్ చేస్తున్నారు. కొన్ని వస్తువులు అయితే హ్యాండ్తో తయారు చేసినవి చాలా బ్యూటిఫుల్గా అయితే తయారు చేశారు. అలాగే కొన్ని వస్తువులు రెడీమేడ్గా తెచ్చుకొని కూడా అమ్ముతున్నారు. చూడటానికి చాలా బాగున్నాయండి హ్యాండ్తో తయారు చేసినవి అయితే. అలాగే ఇంకా చాలా వస్తువులు కూడా ఇక్కడ సేల్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా Borra Caves దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. లోనికి వెళ్ళి చూద్దండి. మనం లోనికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళకి వచ్చేసరికి 80 రూపాయలు, చిన్నవాళ్ళకి వచ్చేసరికి 60 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. కెమెరాకి అయితే సపరేట్గా ఛార్జ్ అయితే చేస్తున్నారు. అలాగే గైడ్ అయితే లేకుండా మనం ఇది విజిట్ చేస్తే అసలు మనకేం అర్థం కాదు. సో గైడ్ ఎక్కడ ఉంటారంటే లోన్ ఉంటారన్నారు. లోనికి వెళ్ళి గైడ్ని అయితే తీసుకుందండి. ఫైనల్గా టికెట్ అయితే తీసుకున్నాను. చాలా క్రౌడ్ అయితే ఉందండి నేను వచ్చిన రోజు అయితే. సో లోనికి వెళ్ళేసి ఎలా ఉంది ఏంటనేది మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే అవుదండి. చాలా మిలియన్ సంవత్సరాల క్రితం ఇది ఏర్పడింది కాబట్టి చూడటానికైతే చాలా చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. అలాగే ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయని చెప్పి అయితే బోర్డ్స్ అయితే పెట్టారు. చాలామంది ఏంటంటే తినుబండారాలు అయితే తీసుకొని వస్తూ ఉంటారు. అవి ఏం చేస్తాయంటే కోతులు వచ్చేసి ఆ తినుబండారాలని మొత్తాన్ని తీసుకుని అయితే వెళ్తాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి తినుబండారాలు క్యారీ చేసేవాళ్ళు. ఇక్కడ నుంచి మీకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇవి సుమారు 150 మిలియన్ సంవత్సరాల క్రితం సహజ సిద్ధమైన అనేక భౌగోళిక రసాయనిక చర్యల ఫలితంగా ఏర్పడిన భూవిజ్ఞాన అద్భుతమే ఈ బొర్రా గుహలు. వీటిని బ్రిటిష్ భూవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు శ్రీ విలియం కింగ్ తొలిసారిగా 1807వ సంవత్సరంలో గుర్తించాడు. అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయానికి చెందిన ఆంథ్రోపాలజిస్టులు ఇక్కడ జరిపిన త్రవ్వకాల్లో సుమారు 30 నుండి 50 వేల సంవత్సరాల కాలం నాటి మధ్యపుర శిలాయుగానికి చెందిన మానవులు ఉపయోగించిన పనిముట్లు కూడా లభించాయి.
ఇక్కడ కొంతమంది ఇంకో కథనం కూడా చెప్తున్నారు. అదేమిటంటే ఒక ట్రైబల్కి చెందిన వ్యక్తి ఆవులు మేపుకుంటూ వెళ్తుండగా ఆ ఆవు అనుకోకుండా ఒక రంధ్రం ద్వారా ఈ బొర్రా గృహలో అయితే పడటం జరిగింది. దానివలన కూడా ఈ బొర్రా గృహల్ని గుర్తించడం జరిగిందని చెప్పి ఇక్కడ కథనం కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇలాంటి అద్భుతమైన గృహలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండటం మనం చేసుకున్న అదృష్టం. అలాగే ఇది టూరిస్టుల్ని చాలా చాలా బాగా ఆకర్షిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రజలు చాలామంది ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం ఉండటం వల్ల ఇక్కడ ఒక ఫెస్టివల్ అయితే జరుగుతూ ఉంటుంది సంవత్సరానికి ఒకసారి. ఇక్కడ ఉన్న ప్రజలు చాలా భక్తి భావాలతో ఆ పండుగనైతే జరుపుకుంటూ ఉంటారు. అలాగే చాలా రకాల ఆకారాలు కూడా ఆటోమేటిక్గా ఏర్పడడం జరిగినది. అవి కూడా లోనకెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాన్ని. వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లోన అయితే కొంచెం చీకటిగా అలాగే కొంచెం సౌండ్ వస్తుంది, ఎందుకంటే మనతో పాటు చాలామంది టూరిస్టులు వచ్చి ఉన్నారు కాబట్టి. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే ఎలాంటి గృహలు ఇంకా ఎక్కడ ఉన్నాయనేది ఇన్ఫర్మేషన్ అయితే మీకు పాస్ చేస్తున్నాను, వినండి. కుదిరితే అవి కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు అలా చేయడం వల్ల వీడియో కొంతమందికి రికమెండ్ అవుద్ది, నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది.
అంటే ఇది లోపల ఉండే కనిపెట్టారు. అదే మనిషి అప్పుడు కనిపెట్టే మనిషి చదువుకోలేదు. ఆ మనిషి ఎవరు మనిషి ఎవరో తెలియదు. ఇంకా మీరు గేట్ వస్తున్నది ఆవు లోపల లోపల వచ్చి ఆవు లోపల నుంచి వచ్చి నదిలోకి వెళ్ళిపోయింది.
చూసాను అది బయట అన్నది
అవును, ఇప్పుడు ఇక్కడ అంతా ట్రైబల్, ఇక్కడ అంతా మాట్లాడి భాష అంతా ఒడియా మాట్లాడతారు.
ఒడియా
ఒడియా భాషలో ఆవును గోమాత చెప్తారు. ఆ నది పేరు గోసాని నది పేరు పెట్టారు.
గో జగదేక వీరుడు
అతలో సుందరి. అదే ఇక్కడ ఏం చేశారంటే మొన్నటికి ఒక మీ సినిమా రిలీజ్ అయింది ఇక్కడ, అదే విజయ్ దేవరకొండ తీసారు ఇక్కడ కింగ్డమ్.
విజయ్ దేవరకొండ కింగ్డమా?
ఇంత అది చూడు వాటర్
విజయ్ దేవరకొండ గారు నటించిన కింగ్డమ్ మూవీ యొక్క సెటప్ అలాగే ఉంచడం జరిగింది. ఎందుకంటే టూరిస్టులకి మరింత ఆకర్షణగా ఉండాలి అని చెప్పేసి అని అయితే ఆ లొకేషన్ అలా అయితే ఉంచారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇటు నుంచి వచ్చేప్పుడు లైట్ వేసి ఉంటుంది కదండి, ఇంకో అక్కడి నుంచి వచ్చేప్పుడు ఇంత వన్ గిరిజన ఇక్కడ ఒక పండగ రోజున మహాశివరాత్రి చాలా మంది వస్తారు. ఇటు నుంచి వచ్చేప్పుడు అది క్లోజ్ చేసి ఇది పెద్ద చేసారు ఇక్కడ. అంటే ఇప్పుడు జనం Tourism ఎక్కువ జనం పెరిగిరని ఇది మూసేరు ఇక్కడ.
ఇటు నుంచి వచ్చేవాళ్ళ మహాశివరాత్రి
ఇది తర్వాత కట్ చేశారు ఇది మొత్తం. ఎందుకంటే ఈ లోపల చల్లదనం అంటే ఈ రాయి వల్ల చల్లగా, ఏ రాయి అంటే గ్రెనైట్ ఇక్కడ రాయి వల్ల చల్లగా కూల్ ఇక్కడ, ఇది గ్రెనైట్ ఇక్కడ, ఈ తెల్లది మార్బుల్ ఇక్కడ.
రాయి వలిసేవాళ్ళ ఇట్లే
ఇది మార్బుల్ గ్రానైట్ కొంచెం రెండు కలిసి కూడా కొంచెం మిక్స్ అయ్యి లోపల చల్లగా కూల్ ఉంటుంది. అలాగే సంవత్సరం మొత్తం అలాగే 360 ఓపెన్ ఉంటుంది. ఇట్లా ఎండ వర్ష చలి మొత్తం సంవత్సరం మొత్తం ఓపెన్ ఉంటుంది. ఇంకని ఒక సంవత్సరం ఇక్కడ వచ్చే టికెట్ ఉంటే ఒక రోజు ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోకల్ చెప్తే అక్కడ అంత మీద నుంచి అంత కిందికి ఆవు పడిపోయి చాలుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామస్తుల శివలింగాన్ని వాళ్ళ పూజ చెప్తారు. దాన్ని అట్లా ఆటోమేటిక్గా అలా పాము ఇక్కడ అది వాటర్ పైనుంచి పడుతుంది చూడండి, ఇక్కడ అది పైనుంచి ఇక్కడ వాటర్ పడుతుంది అలా పాము ఇక్కడ.
అలా పడుతుంది, అలా పడుతుంటాయి పట్టి పట్టితో దాన్ని ఇట్లా అలా తయారు ఇక్కడ న్యాచురల్గా. ఇక్కడ గిరిజన ట్రైబల్స్ వాళ్ళు కూడా వచ్చి పూజ నిమిత్తం చాలా మంది వచ్చారు. మహాశివరాత్రి రోజు అలాగా. ఇది దాన్ని స్టాలెగ్మైట్ అంటారు. స్టాలెగ్మైట్ కింద నుంచి మీది పెరిగి, మీది నుంచి కింది పెరిగి వచ్చి స్టాలెగ్మైట్, మీది నుంచి కింది పెరుగుతుంటే కింది నుంచి మీది పెరుగుతూ ఆ రెండు కాలాల్లో కొన్ని వందల వేల సంవత్సరాలు అలా అలా కలిసిపోతుంది. ఆ విధంగా అలా కలిసిపోతుంది. ఇది ఒకప్పుడు అది ఆ సపరేట్, ఇది చిన్నది చిన్న చిన్నది ఉంటుంది, పైనుంచి పెరిగి కింది పెరిగి రెండు కలిసి అలా కలిసిపోతుంది. ఇంకా ఇందులో షూటింగ్ కూడా ఇందులో తీశారు, జంబలకిడి పంబ సినిమా షూటింగ్ తెలుసు అడిగి ఉంటుంది. ఇది వర్షం పడినా పడపోయినా సరే అలా అప్పుడు నీరు పడుతూనే ఉంటుంది. కంటిన్యూ సంవత్సరం మొత్తం పడతాయి, 360 అలా తడిగి ఉంటుంది ఎప్పుడు కూడా. అది పైనుంచి వచ్చి కింద నుంచి వచ్చి రెండు అలా అతికిపోయి ఇక్కడ దీని పేరు జలస్తంభం అని పేరు పెట్టారు, వాటర్ పిల్లర్ జలస్తంభం.
జలస్థం.
ఇది మనం కొండపైకి వెళ్తాం బయట నుంచి, అయితే వాటర్ అయితే ఎక్కడైతే కనిపించేది మనకి ఒక చుక్క కూడా కనిపించదు. ఈ పైనుంచి చూడండి లైట్ వేసినప్పుడు ఒక చుక్క కూడా కనిపించదు. పైనుంచి మనం వెళ్తాం చూస్తాం. అలాగే సంవత్సరం మొత్తం పడిన అలా సంవత్సరం మొత్తం పడుతూనే ఉంటుంది.
సంవత్సరం మొత్తం
సంవత్సరం మొత్తం అలాగే 360 పడుతూనే ఉంటుంది ఇప్పుడు కూడా. ఇది ఎండ వర్ష చలి అని కాదు కూడా, ఇది వర్షకి సంబంధమైనది. 360 పడుతుంటుంది. ఓకే, అది ఆ వాటర్తో ఎలా ఫామ్ అయిందంటే మన చరిబెల్లం చూడండి, మన తల్లికి బ్రెయిన్ లోపల ఉంటుంది, ఆ బ్రెయిన్ లాగా ఫామ్ అయింది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇంకా
మొత్తం లైమ్ స్టోన్.
అంతే లైఫ్ స్టోరీ. ఇది పై నుంచి 250 కింద ఉన్నాం మనం ఇప్పుడు వచ్చాం మనం కొండ పై నుంచి, కొండ ఆ లెవెల్ నుంచి.
కొండపై నుంచి 200.
ఇంకా అదే ఇక్కడ ఒక ఆకారం, ఇక్కడ ఒక చిరుతపుల్లును అలా పడుకున్నట్టుగా చిన్న ఆకారం ఇక్కడ ఇక్కడ ఇలా చూడండి, ఇక్కడ ఎంత ఇక్కడ అలా పామైంది ఇక్కడ ఎంతలా ఎగిరినట్టుగా.
ఇక్కడ మీకు ఒక ఇమేజ్ అయితే ఇస్తాను చూడండి. దగ్గర నుంచి చూస్తుంటే అచ్చం చిరుతపులి ఆకారం టైప్లో అయితే మనకి కనిపిస్తూ ఉన్నది.
ఈ పెద్ద పెద్ద బిల్డింగ్ పైన మించి మధ్యలో లైట్ పెడతారు ఇక్కడ, ఒక లైట్ కూడా ఇక్కడ ఆ టైపులో ఇవంతా షాండిలర్ ఏదంటారు ఆ రూపంగా వచ్చి ఇక్కడ వాటర్ పడి పడి అలా రాయాలి. ఇదే అదే వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్ దీని పైనుంచి Borra Caves నుంచి దీన్ని అరకుకి వెళ్ళే ట్రైన్ దీని పైనుంచి ఇక్కడ అది ఎక్కడికి వెళ్తా అంటే కిరండల్, అది కిరండల్ మధ్యప్రదేశ్ దగ్గర. అది దీన్ని కరెక్ట్ అతని పైనుంచి ట్రైన్ పైన అంటే ఇది గ్యాప్ అంటే 78 అడుగుల మధ్యలో సపోర్ట్ ఏమీ లేకుండా అక్కడ పైన రైలుగా ఒక 100 అడుగులు రాయి ఉంది మీద, ఒకటి రాయి 100 అడుగుల మంది ఉంది, 100 అడుగులు దానిపైనే ట్రైన్ వెళ్తుంది దీని పైనుంచి.
ఓకే.
మన విశాఖపట్నం సముద్ర మట్టానికి 2182 అడుగులు ఇక్కడ ఉన్నాం మన మీదికి సముద్ర మట్టానికి.
వాటర్ పడి ఒక మొక్కజొన్న కండిలాగా అలా మొక్కజొన్న పోతులాగా అలా పంపింది.
చూస్తున్నారు కదా ఈ ఆకారాన్ని దగ్గర నుంచి చూస్తుంటే సేమ్ అసలు అచ్చం ఆ ఆకారంలోనే మనకి కనిపిస్తున్నది. చూస్తున్నారు కదా, ఆ వ్యక్తి రెండు కొండల మధ్య నుంచి అయితే వస్తున్నాడు.
ఓకే, ఇందులోకి ఒక రెండు విగ్రహాలు అంటే ఉన్నాయి.
ఇలా నడవడం చాలా థ్రిల్లింగ్గా అయితే అనిపిస్తుంది.
ఒకడు శివుడు పార్వతిలాగా ఒక ఆకారం ఒకటి పంపింది ఇక్కడ పైన చూడండి. కొంచెం పొడుగుంటుంది, పెద్ద కూర్చోండి ఇక్కడ శివుడు అంటే ఇక్కడ చిన్నదిని పార్వతిలాగా శివుడు పార్వతి, దాని పక్కది కిందది కుమారస్వామి, ఇక్కడ వినాయకుడు. ఈ మొత్తం అలా చూస్తుంటే ఏనుగు ఇలా పడుకున్నట్టు ఇక్కడ ఇలా ఏనుగు రూపంగా వచ్చి మొత్తం ఇలా
ఇదంతా ఏనుగు ఆకారం.
ఏనుగు ఆకారాలు.
ఇదేమో ఏనుగు ఆకారం, ఇదేమో ఏనుగు ఆకారం.
ఇది మొత్తం ఏనుగు ఆకారాలు ఇక్కడ పైన శివుడు పార్వతిలాగా రెండు ఆర్వతులకి రెండులో ఇక్కడ గణపతి వినాయకుడిలాగా రూపం. ఎప్పుడు చూడు ఇక్కడ మన కొండ నుంచి ఊటలకు ఎలా పడతాయి అలాగో నీళ్ళు కారుతూనే ఉంటుంది, ఎప్పుడు కూడా వాటర్ పడుతూనే ఉంటుంది. ఆ వాటర్ అయితే ఎక్కడెక్కడ అలాగ కొంచెం చుక్కు పడుతుంటుంది. అది రాయి కింద మారిపోయింది. ఒక షిరిడి సాయిబాబా లాగా ఆకారం ఒకట షిరిడి సాయిబాబా రూపం.
కొంచెం కిందకి.
అది వాటర్ పడుతుంటాయి షిరిడి సాయిబాబా లాగా. ఎంతది మధ్యలోకి ఇలాగా అదే కాలు మీద ఇలా ఎలాగ చేయి పట్టుకు కూర్చున్నట్టుగా. అంటే ఇది మర్రి చెట్టు ఊడలు ఉంటాయి సార్, పైనుంచి కిందికి ఎలాడుతుంటాయి. అలా వాటర్ పడి పడి అదే మర్రి చెట్టు ఊడలాగా అలా కిందికి ఎలా వస్తాయి ఇలాగ. దగ్గర ఒక డైనోసార్ తల మోడల్ గట్ల ఆ రూపంలో. ఇక్కడ ఒక తల్లినో ఒక చంటి పిల్లకి ఎత్తుకున్నట్టుగా, తల్లి ఒక చిన్న బిడ్డను ఎత్తుకున్నట్టుగా, తల్లి పిల్ల అలా బుజ్జిని ఎత్తుకున్నట్టుగా ఇక్కడ అలా వచ్చి ఇక్కడ ఒక తాబేలు చూడండి, తాబేలులాగా రూపం. ఇక్కడ చిన్న మూతి ఇలా పైకి వచ్చినట్టుగా ఆ రాయి అలా వచ్చి ఇక్కడ నుంచి ఇలా వచ్చింది. ఇది ముసలి, ఇక్కడ ముసలి ముసలి ఆకారం వంటే పడుకున్నట్టు ఇలా ఇలా తల అలా చూడండి ఇక్కడ ఇలా పడుకున్నట్టుగా. ఇంకా ఒక పాము చూడు, ఇక్కడ పాము అనకొండ ఇలా తోటి అది పైన చూడు ఒక అదే అరుపులు వస్తాయి, కిచ్ సౌండ్ వస్తున్నాయి ఇక్కడ పైన. ఇంకో గబ్బిలాలు ఇక్కడ ఉంటాయి, అగో ఆ చిన్న ఊగుతున్నాయి ఇక్కడ.
గబ్బిలాలు అక్కడి నుంచేనా?
అది గట్ల అది ఎంత పైన గబ్బిల. ఓకే, గుడి రూపం కింద ఎలా తయారు ఇక్కడ పైనుంచి ఇలాగా. ఇదేమో గుడి ఏదో ఒక ద్వారం, గుడి ఎంట్రన్స్ లాగా. దాని మీద నావుపాము పడగల వచ్చింది పైన మీదికి నావుపాము పడగ రూపం అలా పైన వచ్చి. ఎంత సున్నం అంటే సున్నంతో కరి కరి రాయి అలా మారిపోయింది ఇక్కడ. ఇక్కడ
360 రోజులు ఇలా
అలా తడిగా ఉంటుంది. ఎప్పుడు అలా బయట నుంచి వాటర్ కారుతుంటుంది చూడండి.
ఇలా జారుతూ ఉంటుందా?
ఇది జారుతా ఇక్కడ ఈ కడప రాయి లాంటిది కదా జారుతుంటుంది కింద అలా చూడు. ఇక్కడ పైనుంచి అలాంటి ఇక్కడ ఎప్పుడు అలా వాటర్ ఉంటాయి. ఇక్కడ సంవత్సరం మొత్తం వాటర్ ఉంటాయి ఇక్కడ. అది వాటర్ పడి చూడండి, ఒక గరుడ పక్షి రెక్కల్లాగా పైనుంచి కిందికి అలా ఎగిరేటప్పుడు ఎలాడుతుంటాయి, ఆ రెక్కల్లాగా ఇలా తయారు ఇక్కడ మొత్తం.
ఇక్కడ దిగుతారండి నా దాంట్లో ఫోటో ట్రై చేయనా?
మంచిగా ఉంది.
ఒక అమర్నాథ్ గుడి, అది మంచు పడుతుంటాయి అమర్నాథ్ గుడిలాగా రూపం ఇలా ఇయ్యత అది మంచు కారికంటే గుడిలాగా తయారు ఇక్కడ. ఇక్కడ మా ఋషి ముఖం గడ్డంలాగా అట్లా, ఇలా పులి పంజలాగా ఇట్లా, అది పైన శివలింగంలాగా రూపం ఆ రకరకాల షేప్ ఇక్కడ. మనం అక్కడ చూసాం జలస్తంభం ఇక్కడ, అది మీది నుంచి కింది పెరిగి కింది నుంచి మీది పెరిగి రెండు అతుకు ఒక పిల్లర్స్ జలస్తంభం అని పేరు పెట్టారు. బయట నదిని, ఆ నది పేరు గోస్తాని నది చెప్పాను. మన మెట్ నుంచి కింది దిగేపటికి వాటర్ అక్కడ వెళ్తుంది కిందికి. మన ఇక్కడ కూడా ఒకప్పుడు వాటర్ ఇక్కడ ఇందులోకి అది రెండు కొండలు, ఇటు కూడా ఇక్కడ కూడా రెండు కొండలు వేరే వేరే కొండ, ఇది సపరేట్ సపరేట్ ఉంటుంది. ఇలా ఓపెన్ ఉంది, ఇటు అటు దూరం దూరం ఉంటుంది. ఈ మధ్యలోకి దీంట్లో వచ్చి వాటర్ దీంట్లో ఇది సపరేట్ కొండ.
అది సపరేట్ కొండ, ఇది సపరేట్ కొండ.
ఈ మధ్యలో నుంచి వాటర్ ఎప్పుడు లోపల సున్నం ఉంటుంది, సున్నం ఆ వాటర్తో పాటు సున్నం మొత్తం కరిగి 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 కొన్ని వేల వేల సున్నం మొత్తం కొట్టిపోయింది. మధ్య ఖాళీ అయిపోయి అప్పుడు ఇటు అటు ఇటు దూరం దూరం ఉంటుంది. ఆ వాటర్ ఎప్పుడు ఇటు జరుగుంటే అటు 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 పక్కన జరుగుంటూ జరుగుంటూ వచ్చి మధ్య అలా కలిసిపోయారు రెండు కొండలు. ఇక ఇక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి చూడండి ఇలా రెండు కొండలు ఇటు కొండ అటు కొండ అతికిపోయి ఇక్కడ మధ్యలో చూడండి మధ్య ఇంత
ఆహా. వాటర్ పడుతూ పడుతూ
ఆ వాటర్ దానిలో మొత్తం సున్నం అంతా కొట్టిపోయింది, మధ్య ఖాళీ అయిపోయింది. సున్నం ఊర్చి కలిపి రాయితీ మిగిలిపోయి ఇటు అటు ఇటు అటు జరిగి జరిగి జరిగిచ్చి అటు పక్క నుంచి జరిగి అలా జాయింట్ అయిపోయి మధ్యలో. ఇది కింద అయితే మీ అదే కింద నుంచి మీ కిందికి వెళ్ళిపోతుంది, ఇక్కడ డౌన్ అయిపోతుంది. ఇక్కడ పైనుంచి పడితే ఇలా అక్కడ చూడు, అయ్యో
పైన పైన పడే వాటరు
అయ్యో పైన పడితే కదా అది వేరే వేరే చోటగా పెరుగుతుంటుంది.
పైన పడుతున్నాయి కదా.
ఇది పెరగదు, ఇది కిందికి వెళ్ళిపోతుంది, గొయ్యి అయిపోతుంది ఇక్కడ. ఎందుకని దాంట్లో కూడా కాల్షియం లేదు, మరి సున్నం తక్కువ కాబట్టి పెరగలేదు. ఎందుకని చెప్తారు హనుమంతుడి పాదం ఒక పాదంలాగా ఇక్కడ హనుమంతుడేమో కూడా అడిగేసి హనుమంతుడు ఎగిరేటప్పుడు జంప్ అయ్యేటప్పుడు ఒక గద పట్టుకుంటే అక్కడ తగిలిందట.
హనుమంతుడి పోతా. ఓకే.
ఈ రౌండ్ ఇలా గదలుగా ఇలా పట్టుకుంటే హ్యాండిల్ ఇది, ఇది హ్యాండిల్ ఇది ఇలా పట్టుకుంటే గదలు అట్లా అక్కడ అక్కడ తగిలి అక్కడ అక్కడ వెళ్ళి కూర్చున్నట్టుగా హనుమంతుడు అక్కడ వెళ్ళి కూర్చున్నాడు.
ఓకే.
ఓకే, మనం జాయింట్ దగ్గరికి వెళ్దాము, మనం జాయింట్ దగ్గరికి వెళ్ళి చూద్దామని. ఆ పైన చిన్న అది ఒక చిన్న వైర్ లాగా కానీ కాకపోతే ఒక చిన్న పైపు లాగా ఇక్కడ పైపు ఉంటుంది చూడండి, ఇగో మధ్యలో ఆ పైపులా కనిపిస్తుంది ఇక్కడ.
ఎక్కడ?
ఆ మధ్యలో రాయేది కూడా ఇటు అటు కొండ జాయింట్ అయిపోయింది మొత్తం. ఇలా దగ్గరికి వెళ్తాం రండి.
అతుకుపోయి ఈ కొండ వేరే కొండ వేరే, అది ఇటు అటు కరు అలా జరిగి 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 రెండు పక్క నుంచి పెరుగుతూ అలా వచ్చి మంచిగా కలిసిపోయి జాయింట్ ఇక్కడి నుంచి ఇలాగా ఇంత మొత్తం అలాగా. ఈ కొండ పేరేమో లవకుశ కొండ అంటారు. రైట్ సైడ్ అయినా లవని, లెఫ్ట్ సైడ్ అయినా పార్వతి. యాక్చువల్లీ మట్టిలోని అది కలర్ కనిపిస్తే పసుపు ఉంటుంది, ఆ పసుపు రూపంలో కనిపిస్తుంది చూడండి ఇక్కడ. ఇంకో ఇక్కడ యాక్చువల్లీ లోకల్ అంటే ఎలా చెప్తారంటే ఇక్కడ ఉండేవాళ్ళు అప్పుడు పూర్వం అంటే అప్పుడు రాముడు సీతమ్మ అప్పుడు ఉండేవాళ్ళు. ఆ సీతాదేవి ఏమో పసుపు రాసుకుని స్నానం చేసి కదా పసుపు రాసుని చెప్తారు ఇక్కడ వాళ్ళు. అదే ఆ సీతమ్మ అదే పసుపు రాసి స్నానం చేసి సీతమ్మని అలా కూర్చుని రెస్ట్ తీసుకుని బెడ్, అలా కూర్చొని రెస్ట్ తీసుకుని బెడ్లాగా అలా గుడి బాగుంది. మీద చూడండి గోపురం ఉంటుంది, గుడి పైన గోపురం ఆ టైపులో ఇలా మొత్తం. అంటే ఇక్కడ లోకల్ అయితే చెప్తుంటారు, ఇలా దగ్గరికి రండి ఏం చెప్తారంటే వాళ్ళు సైంటిస్ట్ చెప్తారు సల్ఫర్ అని చెప్తారు, సైంటిస్ట్ చెప్తారు సల్ఫర్ గంధకం అన్నట్టు సల్ఫర్ అని చెప్పి సీతమ్మ పసుపు నీళ్ళని వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్తుంటారు.
సైంటిస్టులు సల్ఫర్ అంటారు.
అది చెప్తుంటారు. ఇట్లే చిన్న తాట నుంచి వంగి ఇట్లా పాక్కుంటూ వెళ్తారు. ఇక్కడ నేర కొట్టేది ఇక్కడ అలా వంగి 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 ఒక దగ్గర అలా పాక్కుంటూ వెళ్ళాల, మొగలతోటి వెళ్ళాల. అలా వెళ్తే ఇంకో అలా వెళ్తే తొక్కుతాం. ఇక్కడ దగ్గర అయితే ఇంకో అలా అలా పడుకుంటూ వెళ్ళాల. అదే హనుమంతులాగా అనుజీఫం. అది కొంతమంది బూట్లు వేసుకుంటారు, ఆ మట్టి బూట్లు తగిలి అలా కాయ కాయలాగా అయిపోయి
ఏది?
ఆ దీంట్లో వాటర్ వచ్చినప్పుడు రెండు కొండలు అది వేరే వేరే కొండప్పుడు ఇది సపరేట్ సపరేట్ ఉంటప్పుడు చిన్న గ్యాప్ ఉంటుంది. ఈ లోపలంతా వాటర్ అప్పుడు లోపల సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం అంతా కరిగి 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 కొన్ని వందల వేల సంవత్సరం మొత్తం అంతా కొట్టిపోయింది. అది కలిపిగా ఇటు కొండ రెండు కొండలు అలా కలిసిపోయిగా ఆ వాటర్ ఇప్పుడు లేదు. అదే ఆ వాటర్ అటు నుంచి వాటర్ అటు వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండి వాటర్ వెళ్ళిపోయింది, ఇది దాంట్లో కొంచెం మిగిలిపోయి ఇది సున్నప్రాయి. అదే ఆ వాటర్ ఉంటే ఇది కరిగిపోవాలి, వాటర్ లేక ఇది మిగిలిపోయి ఇది సున్నప్రాయి అనమాట. ఈ రాయి కరిగితో ఇలాంటి కేవ్ ఏర్పడింది, గుహలో ఏర్పడింది సున్నప్రాయి. ఇది మన ఇంటి కొంచెం కనిపిస్తుంది. చలో
అది స్టార్టింగ్ మనం వచ్చేది,
వచ్చింది స్టార్ట్ అది
అది స్టార్టింగ్ పాయింట్. అక్కడి నుంచి అలా అలా ఇక్కడికి వచ్చేసా.
ఓకే.
ఆ చోటికి అక్కడికి ఎండ్ అయిపోయింది. మన ఇక్కడ నిలబడి నుంచి అక్కడ వరకు 120 మెట్లు ఉంటుంది. ఇక్కడ శివలింగం ఉంది.
ఇక్కడ నుంచి
ఇక్కడ
గైడ్ చెప్పారు కదా, 120 మెట్లు అయితే ఉంటాయి ఇక్కడ నుంచి. అదిగో వాళ్ళంతా పైకి వెళ్ళారు. చాలామంది అక్కడికి వెళ్ళి భక్తి భావంతో మొత్తం దర్శించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నేను కూడా వెళ్దామని చెప్పి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మెట్లు చూస్తుంటే మొత్తం స్ట్రైట్గా ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళే వాళ్ళు అయితే చూసుకొని అయితే ఎక్కాలి. ఓకే, పైకి అయితే వెళ్ళి చూద్దండి. న్యాచురల్గా ఏర్పడిన శివలింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ చూడండి ఎలా ఉందో, మొత్తం అసలు న్యాచురల్గా ఏర్పడ్డాయండి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫైనల్గా మనమైతే న్యాచురల్గా ఏర్పడిన శివలింగాల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక పూజారి గారు కూడా ఉన్నారు. చాలామంది భక్తులు వారి యొక్క కానుకలు సమర్పించుకుంటున్నారు. అలాగే చూశారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, ఇవి న్యాచురల్గా ఏర్పడ్డాయండి, ఎవరో తెచ్చిపెట్టినవి అయితే కాదు. అలాగే ఇక్కడ నుంచి కిందకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను గైడ్తో కలిసి ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి. చుట్టూరు లొకేషన్ చూడండి, మొత్తం న్యాచురల్గా ఏర్పడ్డాయి. అలాగే వచ్చేవాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఈ మెట్లు దిగండి, ఎందుకంటే మొత్తం స్ట్రైట్గా ఉన్నాయి. నాకైతే ఇలా నడుస్తుంటే చాలా భయంగా అయితే ఉంది, ఎందుకంటే మొత్తం తడిసింది కదా, ఎక్కడ కింద పడిపోతామని. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రాయి న్యాచురల్గా ఏర్పడిందండి. పైనుంచి అలా వాన చినుకులాగా పడటం వల్ల ఆ రాయి అంతా కరిగి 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 ఇలా అయితే మనకి ఉంది. టచ్ చేస్తుంటే ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాగే నేను కొన్ని అయితే యాక్టివిటీస్ చేశాను. మరి ఇన్ని సంవత్సరాల క్రితం ఉంది కదా, ఆ వాటర్ అవన్నీ టెస్ట్ చేద్దాం అసలు ఎలా వస్తున్నాయి ఏందనేది. నాతో పాటు కొంతమంది కూడా అలాగ ట్రై చేస్తున్నారు. చాలా చల్లగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అలా ఆ కొండల మధ్యలో నడుచుకుంటూ అయితే మనం వెళ్ళాలి. చాలా ప్లేస్లు ఇలాగే ఉన్నాయి ఇక్కడ. ఫీలింగ్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది. నేను రికార్డ్ చేసుకోలేను కాబట్టి కొంతమందిని చూపిస్తాను చూడండి. వాళ్ళు చూడండి ఎలా అయితే వెళ్తున్నారో, చాలా ఎక్సైటింగ్గా ఉందండి అలా వెళ్ళటం. చెప్పన్న, బొర్రా గుహలు ఎప్పుడు ఏర్పడ్డాయన్నా?
బొర్రా గుహలు అనేది దానికి అది ఎప్పుడు ఏర్పడింది తెలియదు కానీ 1807 సంవత్సరం ఇక్కడ ఉన్నట్టుగా తెలిసింది నాకు. అదే దీని ఏజ్ ఏమో 150 కోట్ల సంవత్సరం తయారు గుహలు అని చెప్తారండి ఇక్కడ సైంటిస్టులు చెప్తుంటారు.
చరిత్రకారులు చెప్తున్నారు.
అవును, అదే ఇప్పుడు ఎలాగా దీన్ని ఎవరో ఇక్కడ గుహలోనే కనిపెట్టారంటే ఆ పైన ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం పై నుంచి ఒక ఆవు అందులో గడ్డి మేస్త మేస్త వచ్చి అందులో నుంచి ఆవు పడిపోయింది. ఆ మనిషి ఏమో బయట నుంచి ఎతికేటప్పుడు ఎక్కడ కనిపించలేదని అలా కొండ మీద ఎతుకుతూ ఎత్తుకుంటూ వచ్చి ఇక్కడ ఆ పైన చూసేటప్పటికి ఆ రంధ్రం కనిపించింది.
ఓకే.
అప్పుడు ఈ సొరంగం అక్కడక్కడ గుహలోనే ఇక్కడ తెలిసింది. ఈ లోపల సొరంగం మార్గం నుంచి ఆ నదిలో కింద నది ఉంది, ఇక్కడ నదిలో వచ్చి చేరుకుంటుంది. ఇక్కడ ట్రైబల్స్ వాళ్ళు ఇక్కడ మాట్లాడేంత ఒడియా మాట్లాడతారు. ఒడియా భాషలో ఆవును గోమాత చెప్తారు. ఆ నది పేరు గోసనే నది పేరు పెట్టారు, గోసనే నది అని చెప్తారండి.
ఆ దారిన ఉంది అదేనా మనం వచ్చే దారిలో?
ఆ కింది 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 ఆ కొండ కింది నది కింది నేను
ఏమేమి పాయింట్లు చూసుకున్నాం మనం?
లోపలికి కొన్ని కొన్ని ఆకారాలు చూసి వస్తాం మనం.
ఏమేమి ఆకారం ఒక్కొక్కటి చెప్తా ఉండండి మా.
అవి మనం జలస్తంభాన్ని అది ఆ పైనుంచి కింది పెరుగుతుంటే కింది నుంచి మీది పెరుగుతూ రెండు కలిసి ఒక పిల్లర్లాగా అలా జలస్తంభం అని పేరు పెట్టారండి. వాటర్ పిల్లర్ అని జనం చెప్తారు. అది స్టాలిక్ మ్యాట్ స్టాలిక్ అని చెప్తారు. మీది నుంచి కిందికి వచ్చి స్టాలిక్ టైట్గా, కింది నుంచి మీది పెరిగి స్టాలిక్ మేట్ అంటారు. ఆ రెండు కలిసి ఒక పిల్లర్లాగా పంపడానికి ఒక పిల్లర్ జలస్తంభం అని పేరు పెట్టారు.
ఓకే, దాని తర్వాత ఏమేమి ఏర్పడ్డాయి?
దాని తర్వాత ఒక కిందిన మానవుడు మెదడు రూపంలో తయారైంది బ్రెయిన్ లాగా. అది వాటర్ పడి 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 అది అలా ఆ రూపంగా తయారైంది.
ఓకే.
దాని తర్వాత ఒక టైగర్ లాగా సింహం టైగర్ రూపంగా కనిపించింది ఇక్కడ.
పులి సింహం ఆకారం చూసుకున్నాం కదా.
దాని తర్వాత పక్క నుంచి చూస్తే ఒక పైనుంచి ట్రైన్ వెలుస్తుంది, పైన రైల్వే ట్రాక్ ఉంది ఇక్కడ. అది ఎప్పుడంటే 1954 సంవత్సరం ఈ మనలో రైల్వే ట్రాక్ వేశారండి. ఆ వైజాగ్ నుంచి అరకుకి ట్రైను, అరకు నుంచి అది ఎక్కడ వెళ్తుంటే కిరణ్ డోలర్ దగ్గర దాని పైనుంచి ట్రైన్ వెళ్తుంది కొండ మీద నుంచి.
ఓకే, తర్వాత ఏం చూసాం?
తర్వాత ఒక పైన చూసి ఒక రెండు కొండలు జాయింట్ రూపం చూసాం ఇక్కడ. అది ఈ కొండ కొండకి మధ్య కలిసిపోయి జాయింట్ ఇక్కడ.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం ఒక సింహం రూపం చూసాం. తర్వాత ఒక తల్లి బిడ్డలాగా చూసాం ఇక్కడ. తర్వాత వంటే వంటే పడుకున్నట్టుగా.
ఓకే.
తర్వాత ఒక తల్లి అది ఒక తాబేలు ఉంటుంది, తాబేలు రూపంగా చూసాం మనం. ఆంజనేయ స్వామి పాదం చూసాం కూడా.
వినాయక స్వామి,
తర్వాత సీతమ్మ పసుపు నీళ్ళు అని ఒక పచ్చగా నీళ్ళు వస్తాయి, అది సీతాదేవి పసుపు రాసుకుని స్నానం చేసే నీళ్ళు అని అక్కడ వాళ్ళు చెప్తుంటారు సార్.
వినాయకుడు. ఓకే,
వాళ్ళమ్మ చెప్తారు, సైంటిస్ట్ చెప్తారు, సల్ఫర్ అని చెప్తారు. అవును, మొత్తం టోటల్గా గేట్ నుంచి లోపటి వరకు మొత్తం కలిపి 410 మెట్లు.
సల్ఫర్ అని చెప్తారా? ఓకే. ఎన్ని మెట్లు ఎక్కాలి?
కొండ పైనుంచి లోతు 250 అడుగులు ఇక్కడ. మనకి అప్ అండ్ డౌన్ కిలోమీటర్ దూరం.
ఓకే.
అన్ని చూడకైతే 40 నిమిషాలు అయితే మెల్లగైతే గంట పడుతుంది లోపల చూడకి.
ఓకే.
అది మనం గంట చూడొచ్చు, 2 గంటలు కూడా చూడొచ్చు కొంతమంది. మినిమంగా లోపల అయితే గంట గంట పాసు చూడొచ్చు.
ఇప్పుడు మనం కొండ ప్రాంతం నుంచి కిందకి వెళ్తాం కదా, ఆ కిందకి వెళ్ళే వాటికి ఎంత వాటికి
అవును, కొండపై నుంచి కింది వరకు వెళ్ళాలంటే దగ్గర ఒక 300 అడుగులు ఉంటాయి సార్.
సముద్ర మట్టానికి ఎంత దూరంలో ఉంది?
సముద్ర మట్టానికి 2182 అడుగులు ఎత్తులు ఉన్నాం మనం ఇక్కడ బొర్రగోలు.
ఆ పైనుంచి కింద వాటికి ఎంత ఉంది?
పైన 250 అడుగు కింద ఉన్నాం మనం ఇప్పుడు.
మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే గంట పట్టిద్ది కంపల్సరీ.
గంట పడుతుంది సార్.
ఏది ఆ ఫ్యామిలీతో కానీ ఏదైనా వస్తే.
అవును, అదే మామూలుగా ఈ చూసాడు కొంతమంది త్వరగా చూసి కొంతమంది మెల్లగా చూస్తారు కాబట్టి మినిమం అయితే గంట లోపలికి గంట పడుతుంది.
సింగిల్గా అయితే మినిమం గంట పట్టిద్ది. ఓకే. షూటింగ్స్ ఏమేమి జరిగాయి? సినిమా షూటింగ్స్ ఏమేమి జరిగాయి?
సినిమా షూటింగ్ ఇందులో తీసారుగా జగదేక వీరుడు అతిలోక సుందరి. తర్వాత మొన్నటికి ఇక్కడ లాస్ట్ తీసారంటే కిమ్ డమ్ అని విజయ్ దేవరకొండ హీరో అంటాడు.
విజయ్ దేవరకొండ అన్న తీశాడు.
అవును, లాస్ట్ కిందన జంబలకిడి పంబ ఒకటి తీశారు, యముడికి మూడు ఒకటి తీశారు.
అదే జరిగింది. జంపలెక్కడి పంబ. ఓకే. ఓకే, యముడికి మొగుడు.
అవును, చాలా తీశారు సార్. అవి కొన్ని కొన్ని షూటింగ్ కూడా మేము మర్చిపోతుంటాం.
Okay okay okay.
Okay Okay.
Okay, thanks అన్న. Okay, thank you.
ఈ వీడియో మీకైతే నచ్చిందని భావిస్తాను. ఇలాంటి గృహాలు ఇంకా మన దేశంలో పలు చోట్ల గుర్తించబడ్డాయి. ఆంధ్రప్రదేశ్ కర్నూలులోని బేలుం గృహలు, ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో రాబర్ట్ సబస్త్రాధార గృహలు, ఛత్తీస్గఢ్లోని బాసర్లో కుతుంసారా గృహలు, మధ్యప్రదేశ్ చిత్రకూట్లో గుప్త గోదావరి గృహలు, బీహార్లో గుప్తధామ్ గృహలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. వీలైతే అలాగే మీరు ప్రోత్సహిస్తే అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టింగ్గా ఉండి ఇంకొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ దగ్గరికి తీసుకొస్తాను. Thank you all.